స్టోరీ పేరు జీవనవాహిని, రచయిత అలపర్తి రామకృష్ణ గారు. జరిగిన కథ. మారుతి పెద్ద పేరున్న లాయర్. విష్ణు చిన్నప్పటి నుంచి మారుతి ఇంట్లోనే పెరుగుతాడు. మారుతి రేవతిల కూతురు లాలస. లాలసకి విష్ణుకి పెళ్లి చేయాలనుకుంటారు మారుతి రేవతి. మారుతికి మొదటి భార్య కూతురు లోలిత ఉంటుంది. తను చిన్నప్పటి నుంచి తన నాయనమ్మ ఇంట్లోనే పెరుగుతుంది. లోలి లోలిత తన్మయ్ అనే ఒక వ్యక్తితో కోర్టు సమస్యలో చిక్కుకుంటుంది. ఆ సమస్యను తీర్చడానికి విష్ణు లోలిత లోలిత ఉంటున్న ఊరు చల్లపల్లికి బయలుదేరుతాడు. అక్కడికి వెళ్ళాక తన్మయ్ భార్యను కలుస్తాడు విష్ణు. తను ఎలాగైనా తన్మయ్యకు శిక్ష పడాలని చెప్తుంది. తర్వాత విష్ణు తన్మయ్ తన్మయ్యని కూడా కలుస్తాడు. ఆ తర్వాత జరిగింది తెలుసుకుందాం. అయ్యో, ఎంత పని జరిగింది! ఎందుకు కొట్టారు మిమ్మల్ని? గేటు దాటి బయటకు వస్తుంటే ఆ ప్రొఫెసర్ భార్య మాటలు వినిపించాయి. లోలిత వైపు చూడటానికే భయపడిపోయాడు ఆ ప్రొఫెసర్. ఆ తరువాత ఆ సంఘటన జరిగాక లోలిత నాకు దగ్గరయ్యింది. ఇద్దరి మధ్య సాన్నిహిత్యం పెరిగింది. లేడీస్ హాస్టల్లో ఉండేది తను. సీతమ్మధారలో రూములో ఉండేవాడిని. ఎప్పుడూ నిన్నే తలుచుకుంటూ ఉంటాను, ఊర్వశిలా ప్రత్యక్షమయ్యావు అనేవాడిని లోలిత నా రూముకు వచ్చినప్పుడల్లా. రంభా ఊర్వశి తిలో తిలోత్తమలతో పోల్చకు నన్ను. వాళ్ళంతా తమ ఆటపాటలతో అందాలు విరజిమ్ముతూ దేవతలను సుఖపెట్టేవాళ్ళు. తమ నాట్యం సౌందర్యాలతో దేవేంద్రుడి సభకు శోభనివ్వటం తప్పితే మరో పని లేదు అనేది ఆమె. మునీశ్వరులు తపోదీక్షలో ఉండే చెడగొట్టేవాళ్ళు అనేవాడు తను. అంటే నీ రూముకు వచ్చి నీ చదువు చెడగొడుతున్నానా? నీ రూముకు మళ్ళీ రాను అని నిమిషంలో కోపం తెచ్చుకునేది. బుజ్జగిస్తే మళ్ళీ కూల్ డౌన్ అయ్యేది. ఆమె తన పక్కన ఉన్నప్పుడల్లా చేతులు నడుం చుట్టూ చేరేవి. గులాబీ రేకుల్లాంటి పెదాలను ముద్దు పెట్టుకునేవాడు. నునుపైన చెంపలు నిమురుతూ ఆమె చెప్పే కబుర్లు వింటూ ఉండేవాడు. నాకివి నచ్చవు, మన పెళ్ళయ్యాక నీ ఇష్టం అని లోలిత అంటుందేమనుకునేవాడిని. నా శృంగార చేష్టలకు ఎప్పుడూ అడ్డు చెప్పేది కాదు. ఎదురుగా విష్ణు కూర్చున్నాడని అతనికి తన ప్రేమ ప్రేమ సరాగాలు వినిపిస్తున్నానన్న స్పృహే లేదు. ఆ ప్రేమ ఘట్టాలను దాపరికం లేకుండా చెప్పేశాడు. నీ ప్రేమ గొడవలు సరే, నైమిషతో పెళ్లి ఎందుకు జరిగింది? లోలితనే పెళ్లి చేసుకుంటే సరిపోయేదిగా అన్నాడు విష్ణు. మళ్ళీ తన కల చెప్పడం మొదలుపెట్టాడు. మాది ఒకప్పుడు బాగా బ్రతి బాగా బ్రతికిన ఆర్థికంగా చితికిపోయిన కుటుంబం. అతి కష్టం మీద బీటెక్ వరకు చదివించాడు మా నాన్న. ఎంఎస్ చేయటానికి అమెరికా వెళ్తానని అంటే ముందు ఉద్యోగం సంపాదించి నాలుగు రాళ్ళు వెనకేసుకుని అప్పుడు అమెరికా వెళ్ళు అన్నాడు నాన్న. విశాఖపట్నంలోనే సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం వచ్చింది. లోలిత ఎం ఫార్మసీ చేసి ఫార్మాస్యూటికల్ కంపెనీలో చేరింది. మేము సరదాగా రిసార్టుల చుట్టూ తిరగటానికి, వీకెండ్లు ఆనందంగా గడపడానికి మేము సంపాదించేవి సరిపోయేవి. ఒకరోజు మా నాన్న మా రూముకు వచ్చాడు. గదిలో నాతో పాటు లోలితను చూసి ఉగ్రుడైపోయాడు. ఆ అమ్మాయిని తిట్టి పంపించేశాడు.
తప్పు నాదైతే అనవసరంగా ఆ అమ్మాయిని కోప్పడ్డావెందుకు? ఆ అమ్మాయి పేరున్న లాయర్ అన్నాను. ప్లీడర్ కూతుర్ని కోడలుగా చేసుకుంటే రేపు ఆ అమ్మాయికి కాలిలో ముళ్ళు గుచ్చుకున్నా మామను కత్తి పొడిచాడని, కత్తితో పొడిచాడని, కట్నం కోసం వేధిస్తున్నాడని మన మీద కేసు పెడతారు. నీతో పాటు నేను, మీ అమ్మ జైల్లో కూర్చొని కటకటాలు లెక్క పెట్టాల్సి వస్తుంది. మళ్ళీ ఆ అమ్మాయిని కలవద్దు. మన బంధువుల అమ్మాయి నైమిషను పెళ్లి చేసుకో, సుఖపడతావు. నా వాళ్లకు నాలుగు కోట్ల ఆస్తి ఉంది. ఒక్కతే కూతురు. ఆ అమ్మాయిని మన ఇంట్లో రెండు మూడు సార్లు నువ్వు కలిశావు కదా. ఆ అమ్మాయిని చేసుకుంటే రెండు కుటుంబాలు ఒకటైపోతాయి. నేను చెప్పినట్లు వినకపోతే నేను మీ అమ్మ మళ్ళీ నీ మొహం చూడం. ఆ తర్వాత నీ ఇష్టం తెగేసి చెప్పాడు నాన్న. నైమిషను పెళ్లి చేసుకోవడానికి మనస్సు అంగీకరించలేదు. నాన్నకు ఎదు ఎదురు తిరగాలనే నిశ్చయించుకున్నాను. అమ్మా నాన్నలు దూరమైన లోలిత అర్ధాంగి అయితే చాలు అనుకున్నాను. ఆ మరుసటి రోజే మారుతి గారు తనుండే గదికి వచ్చాడు. మారుతి కుటుంబంతో దూరపు చుట్టరికం ఉందని మా అమ్మ చెబుతూ ఉండేది. ఆ కటు ఆ కుటుంబ సంగతులు సుంకయ్య వచ్చి మా అమ్మకు చెబుతూ ఉండేవాడు. అప్పుడప్పుడు ఆ పెద్దాయన వచ్చి అమ్మకు డబ్బు ఇచ్చి వెళ్తుండేవాడు. తాగి తిరగడం తప్పితే మా నాన్నకు దమ్మిడి సంపాదన లేదు. వసుంధరాదేవి మనల్ని ఆదుకుంటున్నారు. మన పొలాలు వాళ్ళు సాగు చేస్తున్నారు. ఆ కౌలు డబ్బు తెచ్చి ఇస్తున్నాడులే అని చెప్పేది. మొదట్లో నమ్మాడు గాని ఆ తర్వాత అమ్మ చెప్పేది అబద్ధమని నాన్న అనేవాడు. ఫ్లాస్క్ తీసుకుని దగ్గరలో ఉన్న హోటల్కు కాఫీ తీసుకురావాలని గదిలో నుంచి వెళ్ళబోతుంటే చెయ్యి పట్టుకొని ఆపాడు. ఏం చేస్తున్నావు? అడిగాడు మారుతి. మొన్నటిదాకా సబ్జెక్ట్స్ సిస్టమ్స్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేశాను. ఈ ఉద్యోగం ఊడిపోయిందన్నమాట. మళ్ళీ ఉద్యోగాల వేటలో ఉన్నావన్నమాట. మౌనంగా ఉండిపోయాను కొన్ని క్షణాలు. మాటలతో విజృంభించేశాడు. తన మీద విరుచుకుపడ్డాడు మారుతి. సరైన ఉద్యోగం లేదు, ఆస్తి లేదు, తాగుబోతు నాన్న, అనారోగ్యంతో సతమతమయ్యే తల్లి. నా కూతుర్ని పెళ్లి చేసుకుని ఎలా సుఖపెడతావు? మా అమ్మాయికి జడ్జిగారి అబ్బాయిని ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను. కాబోయే అల్లుడు అమెరికాలో డాక్టరు. అనవసరంగా మా అమ్మాయి లైఫ్ చెడగొట్టకు. నీ దారి నువ్వే చూసుకో. మళ్ళీ మరోసారి మా అమ్మాయిని కలిస్తే నిన్ను జైల్లో పెట్టిస్తాను అన్నాడు ఆయన కోపంతో ఊగిపోతూ. లోలితను పోషించలేనని కాదు, మా కుటుంబం మీదే సదభిప్రాయం లేదు మారుతికి. ధైర్యం చేసి లోలితను పెళ్లి చేసుకున్నట్లయితే కథ మరోలా ఉండేది. మీకో విషయం తెలుసా? నాకు లోలితకు మధ్య శారీరక సంబంధాలు ఉన్నాయని అనుకుంటున్నారా? తన ప్రేమ కథ చెబుతూ మధ్యలో విష్ణును అడిగాడు. నాకెలా తెలుస్తుంది? నిజమైన ప్రేమికుడు ప్రేమించిన అమ్మాయిలో శారీరక సంబంధాలు పెట్టుకోవాలని పెళ్లికి ముందు ఆతృత పడడు. మా ప్రేమ నిర్మలమైంది, స్వచ్ఛమైనది అన్నాడు అతను. నైమిషను పెళ్లి చేసుకున్నావు కదా, మళ్ళీ నీ ప్రేమ స్వచ్ఛమైనదని చెబుతావెందుకు? అడిగాడు విష్ణు. నైమిషతో తన పెళ్లి, ఇద్దరి మధ్య పొరపచ్చాలు, ఆ వివరాలు చెప్పటం మొదలుపెట్టాడు తన్మయ్. నాన్న ఒత్తిడితో నైమిషను పెళ్లి చేసుకున్నాను. నైమిష తల్లి దగ్గర బంధువు కావటంతో చిన్నప్పటి నుంచి వాళ్ళ ఇంటికి రాకపోకలు ఉండేవి. వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్ళినా నా మీద పెత్తనం చేసేది. గ్లాస్తో మంచినీళ్ళు పట్టుకురా అని దబాయించేది చిన్నప్పుడు. నేను తీసుకురాను, నువ్వే తెచ్చుకో.
తొడపాసం పెడతాను అనేది. ఆడపిల్ల మీద పడి తొడ మీద వేళ్లతో మెలిపెట్టడం ఏమిటి అన్నంత పని చేస్తుందని నీళ్ళ గ్లాసు తెచ్చిచ్చేవాడిని. నైమిష తల్లి మా ఇద్దరినీ చూసి చూసి నవ్వుకునేది. వాడు నీ మొగుడే, వాడికి నువ్వే అన్ని సేవలు చేయాలి. ఇప్పుడు వాడిని ఏడిపించావనుకో పెద్దయ్యాక నీ నెత్తి మీద మొట్టికాయలు పెడతాడు అనేది ఆమె. మీ అమ్మాయిని పెళ్లి చేసుకోనత్తా, కొడుతుంది అనేవాడిని అత్తతో. వెర్రి నాగన్నా, దానికి భయపడతావెందుకు, పొగరెక్కువ దానికి, నువ్వే దారిలోకి తెచ్చుకోవాలి అనేది ఆమె. ఎప్పుడు నైమిష కనిపించినా మొహం మరో పక్కకు తిప్పుకునేవాడిని. ఆ అమ్మాయికి దూర దూరంగా తిరిగేవాడిని. నైమిష తల్లి మా ఇద్దరి పెళ్లి చూడాలని ఎంత ముచ్చట పడిందో. మా పెళ్లి నాటికి ఆమె లేదు. క్యాన్సర్ వచ్చి చనిపోయింది. చనిపోయే ముందు భర్త దగ్గర మాట తీసుకుంది, తన్మయ్యతో నైమిష పెళ్లి జరగాలని. మా మామయ్య ట్రాన్స్పోర్ట్ బిజినెస్లో బాగా సంపాదించాడు. నైమిష ఎంబీఏ చేసింది. తండ్రి బిజినెస్ ఆమెకు అప్పగించాడు. ఆమె ఆడింది ఆట, పాడింది పాట. కూతురు ఏది చెబితే అది జరగాల్సిందే. తన్మయ్ బావని పెళ్లి చేసుకుంటానని తండ్రికి చెప్పింది. కూతురు మంకుపట్టు పట్టడంతో ఆయనకి తప్పలేదు. మా పెళ్లి ఘనంగా జరిపించాడు విజయవాడలో. నెల రోజులు బాగానే దొర్లిపోయాయి. ఇష్టం ఉన్నా లేకపోయినా నైమిష తన భార్య అయింది. ఆమెను ప్రేమగా చూసుకోవాలి. ఆమె మనస్సుకు కష్టం కలిగించే పని చేయకూడదు అని అనుకునేవాడిని. సాఫ్ట్వేర్ ఉద్యోగం మానేసి వ్యాపారం చూసుకోమంది. బ్యాంకుకు వెళ్ళి డబ్బులు డ్రా చేయాలంటేనే కంగారు తనకు. యాభై వేలు చేతికి ఇచ్చి లెక్క పెట్టమంటే ఎన్నిసార్లు లెక్క పెట్టినా తప్పు అవుతుంది. వెయ్యి తక్కువ ఉన్నాయని మళ్ళీ లెక్క పెట్టుకోవడమో, వెయ్యి ఎక్కువ వచ్చాయని కౌంటర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ కౌంట్ చేయమని క్యాషియర్ని అడగటం, లెక్క సరిగ్గానే ఉందయ్యా అంటూ క్యాషియర్ విసుక్కోవటం జరుగుతుంది. నైమిష చెప్పినట్లే సాఫ్ట్వేర్ ఉద్యోగం మానేసి ఆరు నెలల పాటు ట్రావెల్స్ ఆఫీస్కు వెళ్ళి కూర్చున్నాడు. ప్రైవేటు బస్సుల నిర్వహణ, డ్రైవర్ల జీతభత్యాలు, రూట్లో జరిగే ప్రమాదాలు, ట్రాన్స్పోర్ట్ ఆఫీస్కు ఆర్టీఓతో మాట్లాడటం అన్నీ గజిబిజిగానే ఉండేది. నైమిష తన పేరు మీద కొన్ని జాయింట్ అకౌంట్లు ఉండేవి. చెక్స్ మీద సంతకాలు చేయటం, ట్రావెల్స్ కంపెనీలో పనిచేసే ఉద్యోగుల మీద నియంత్రణ అన్నీ నచ్చేవి కావు అనేవి నచ్చేవి కాదు. ఆ ట్రావెల్స్ కంపెనీకి తోడు సినిమా హాల్స్ మేనేజ్మెంట్ కూడా ఉండేది. వ్యాపారం, గొడవలు నా వల్ల కాదు అనేశాను ఒకరోజు నైమిషతో. ఆడపిల్లనైనా నేను చేయడం లేదు. వ్యాపారం నాకు అప్పగించి మా నాన్న దేవాలయాల చుట్టూ తిరుగుతున్నాడు. నాలుగేళ్ల నుంచి నేనే అన్నీ చూస్తున్నాను. నాకు తోడుగా ఉంటావనే కదా నిన్ను అల్లుడుగా మా నాన్న చేసుకుంది. ఆరు నెలలకే నువ్వు కాడి కింద పడేస్తే ఎలా మందలిస్తున్నట్లు అంది ఆమె. ఓ రోజు వోల్వో బస్సు డ్రైవర్ వచ్చాడు ఆఫీసుకు. అతని కొడుక్కి డెంగీ వ్యాధి వచ్చింది. విపరీతమైన జ్వరం, వాంతులు, ఒళ్ళు నొప్పులతో బాధపడుతుంటే ప్రైవేట్ హాస్పిటల్లో చేర్పించాడు. బ్లడ్ ప్లేట్లెట్స్ సంఖ్య పదివేలకు పడిపోయిందట. రక్తం ఎక్కించాలని డాక్టర్లు చెప్పారు. డబ్బు కోసం వచ్చాడతను.
అమ్మగారిని అడగకపోయావా అన్నాను ఆ విషయంలో తల తలదూర్చటం ఎందుకని. నీకు జీతం ప్రతి నెల మొదటి తారీఖునే ఇస్తున్నాం. క్రిందటి నెలలోనే మీ చెల్లెలు పెళ్లికని పదివేలు అడ్వాన్స్ తీసుకున్నావు. ఒక్క పైసా కూడా ఇవ్వను. నీ మొహంలో దరిద్ర దేవత తాండవిస్తుంది. ఎక్కువసేపు నా ముందు నిలబడితే ఆ దరిద్రం నాకు చుట్టుకుంటుంది. గెటౌట్ అంటూ తిట్టిపోసింది సార్ అన్నాడు. అతన్ని చూస్తే జాలి వేసింది. నైమిష ట్రావెల్స్లో ఎన్నేళ్ల నుంచి పనిచేస్తున్నావు అని అతన్ని అడిగాను. పదేళ్ల నుంచి పనిచేస్తున్నాను సార్. ఎప్పుడన్నా నువ్వు డ్రైవ్ చేసే బస్సు యాక్సిడెంట్కు గురైందా? చిన్న రిమార్కు కూడా లేదు సార్. పర్ఫెక్ట్ డ్రైవింగ్ అని అందరూ అంటూ ఉంటారు. ఏ యాక్సిడెంట్ చేయకుండా మా ట్రావెల్స్ కంపెనీకి ఎంతో ఆదా చేశావు. దురదృష్ట దురదృష్టవంతుడివి ఎలా అవుతావు? మా కంపెనీకి ఎసెట్ని నువ్వు ఎసెట్వి నువ్వు. ఎంత కావాలి నీకు? ఇరవై వేలు ఇప్పించండి. అతను అడిగిన డబ్బు ఇచ్చేశాను నైమిష లేనప్పుడు. ఆ విషయం అసిస్టెంట్ నైమిషకు చెప్పాడు. వాడేదో కళ్ళబుల్లి కబుర్లు చెబితే గుడ్డిగా నమ్మేసి అడిగినంత ఇచ్చేస్తావా? నీకు బ్రెయిన్ లేదు అంది నైమిష తమ దగ్గర పనిచేసే అసిస్టెంట్ ముందే. మనసులో మెదిలిన మరో సంఘటన గురించి చెప్పాడు తన్మయ్. ఇంట్లో పనిచేసే అమ్మాయి వసంత వెట్టి చాకరీ చేస్తూ ఉంటుంది. వాళ్ళ నాన్న పదివేలు తీసుకుని ఎగ్గొట్టేశాడు. ఆ డబ్బు రాబట్టుకోవటానికి వసంతను ఇంట్లో పని మనిషిగా పెట్టుకుంది నైమిష. ఆ అమ్మాయి భోజనం, వసతి అన్నీ ఇంట్లోనే. పని వాళ్ళైతే వాళ్ళ పని పూర్తిగా అవగానే వెళ్ళిపోతారు వాళ్ళ ఇళ్లకు. వసంత ఎప్పుడూ ఇంట్లోనే ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు పని చేయటానికి అందుబాటులో ఉంటుంది. పదివేల బాకీ తీరేలోపే వసంత నాన్న వచ్చాడు. రెండు వేలు కావాలమ్మగారు, మా అమ్మాయి మీ ఇంట్లోనే పనిచేస్తున్నది కదా, బాకీ తీరేదాకా పని చేయించుకోండి అని అడిగాడు అతను. వెంటనే రెండు వేలు ఇచ్చేసింది నైమిష. అతను అప్పుడప్పుడు ఇంటికి రావడం, డబ్బు తీసుకువెళ్ళటం, వసంత ఇంటి చాకరీ చేసి ఇంటి చాకరీ నుండి విముక్తి లభించటం లేదు. తను కష్టపడినా తన ఇద్దరు తమ్ముళ్లకు తిండి లోటుండదులే అనుకునేది వసంత. ఆ తమ్ముళ్ళేమో గాలికి తిరుగుతూ ఉంటారు. ఇంటర్ తప్పారు. చదువు అబ్బలేదు కాబట్టి ఏదో ఒక పని చేద్దామన్న ఆసక్తి లేదు. తండ్రి అక్కరెక్కల కష్టం మీద బతుకుతున్నామన్న ఆలోచన రాదు వాళ్ళకి. దసరా పండుగ వచ్చిందని ఏదో ఒక ఖర్చుకు వాడుకుంటుందని వసంతకు ఐదు వందల నోటు ఇచ్చాడు. డబ్బు ఇవ్వడం నైమిష చూసింది. ఆ డబ్బు అక్కడ పెట్టు, వసంత వైపు తీక్షణంగా చూసి అరిచింది నైమిష. వణికిపోతూ టేబుల్ మీద ఐదు వందల నోటు ఉంచి కిచెన్ వైపు వెళ్ళిపోయింది వసంత. నిన్నెవరు ఇమ్మన్నారు? నాకే ఇవ్వాలనిపించి ఇచ్చాను. ఇంట్లో పనిచేసే వాళ్ళ కష్టసుఖాలు తెలుసుకోవాలి, వాళ్లకు చేతనైన సహాయం చెయ్యాలి. అందరి కష్టాలు గమనిస్తూ సహాయం చేస్తూ ఉంటే మన ఇల్లు గుల్లైపోతుంది. మనం మరొకరి దగ్గర పని చేయాల్సి వస్తుంది. సంపాదించడం చేతకాని వాళ్ళు చెప్పే కబుర్లు అవి. ఆ ఐదు వందలు నువ్వేమన్నా కష్టపడి సంపాదించావా? మా డబ్బే కదా. మరోసారి ఇటువంటి పిచ్చి పనులు చెయ్యకు, పెద్దగా అరుస్తూ అంది ఆమె. తరువాత ఆమె మాటలకు కళ్ళు బైర్లు కమ్మినంత పనైంది. ఆమె ఏదనుకుంటే అది జరగాలి. ఆమెకు తెలియకుండా ఏదీ చేయకూడదు. ముందు చెప్పినా తను అనుకున్నట్లు జరగనివ్వదని అర్థమైంది. ఇంట్లో ఉత్సవ విగ్రహంలా ఉండాలన్నమాట. నైమిష విషయం మామగారికి చెప్పి చూశాడు. అమ్మాయి చెప్పినట్లు చెయ్యి, నీకు వచ్చే ఇబ్బంది ఏమీ లేదు కదా, నీకెంత కావాలంటే అంత ఖర్చు పెట్టుకో, దాన ధర్మాలు మాత్రం చెయ్యకు, అమ్మాయికి నచ్చదు. మీ ఇద్దరి జాయింట్ అకౌంట్ ఉంది కదా, నువ్వెంత డ్రా చేసుకున్నా అమ్మాయి అడగదు, అది నీ సొంత ఖర్చులకైతేనే. చిన్నప్పటి నుంచి అదంతే, నీకు తెలుసు కదా దాని మెంటాలిటీ. తన ఆట బొమ్మలను ఎవరికూ ఇచ్చేది కాదు. ఎవరన్నా తన బొమ్మలు అంటుకుంటే మీద పడి రక్కేది, మొండిఘటం. ముచ్చట పడిపోతూ కూతురు గురించి చెప్పాడు మావయ్య. ఆట బొమ్మల ఆట బొమ్మలా ఇంట్లో ఉండాలా? తనకు వ్యక్తిత్వం లేదా? ట్రావెల్ ట్రావెల్స్ ఆఫీస్కు వెళ్ళటం మానేసి మళ్ళీ సాఫ్ట్వేర్ ఉద్యోగంలో చేరిపోయాడు. మరో సమస్య ఎదురైంది. రొమాన్స్కి వేదికగా ఉండాల్సిన పడక గది కూడా జైలు గదిలా ఉండేది. నైమిష జైలు వార్డెన్లా కనిపించేది. నాకు మూడ్ రావటం లేదనేవాడు. బెడ్రూమ్ అందంగా డెకరేట్ చేశాను. మెత్తటి పరుపు, దిండ్లు, డిమ్ లైట్, లేతరంగు బెడ్షీట్స్, గదిలో ఒక మూల అమర్చిన స్పీకర్ నుంచి వచ్చే మెత్తైన మత్తెక్కించే మ్యూజిక్, మంచి సువాసన వస్తుంది వస్తుంది రూమ్ స్ప్రేతో. ఇంకా నీకేం కావాలి రొమాంటిక్ మూడ్ రావటానికి అనేది నైమిష. మౌనంగా ఉండిపోయేవాడు. డోస్ట్ don't waste time అనేది ఆమె. ఎప్పుడైనా రిసార్ట్లకు వెళ్ళినప్పుడు, ఇతర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు, హోటల్లో దిగినప్పుడు మూడ్ వచ్చేది. నైమిష కూడా అందగత్తే, కానీ స్పందన కలిగేది కాదు. ఆమె కూడా రొమాన్స్కు ప్రాధాన్యత ఇచ్చేది కాదు. తనను పట్టించుకోకుండా నిద్రలోకి జారిపోయేది. లోలిత పక్కన నిలబడితే చాలు ఉద్రేకంలో ఊగిపోయేవాడు. మొత్తం మీద నైమిషకు ఉన్న కోపం, దురుసు ప్రవర్తన మూలంగా ఇద్దరి మధ్య అనురాగం, ఆప్యాయతలు చోటు చేసుకోలేదు. మెకానికల్గా గడిచిపోయాయి కొన్ని నెలలు. షాపింగ్ మాల్లో లోలిత కనిపించింది. మళ్ళీ ఇద్దరి మధ్య సాన్నిహిత్యం చిగురించింది. లోలితతో తిరగటం నైమిష గమనించింది. నిఘా పెట్టింది. ఇద్దరం కలిసి పార్కుల్లో, హోటల్లో ఉన్నప్పుడు అసిస్టెంట్ల చేత వీడియో తీయించింది. ఇంటికి రాగానే గొడవ పెట్టుకునేది. ఇద్దరి మధ్య అరుపులు తారాస్థాయి తారాస్థాయికి చేరుకునేవి. నైమిష పట్టే పెట్టే చిత్రహింస భరించలేక ఆస్ట్రేలియా వెళ్ళిపోయాను. తర్వాత దూరంగా వెళ్తే తనను మర్చిపోతుందిలే అనుకున్నాడు. ఆస్ట్రేలియా వెళ్ళినా వదలలేదు. రెండు మూడు నెలలకు ఒకసారి ఫోన్ చేసేది. నీ మీద కోపం లేదు, గతాన్ని మర్చిపోయి కొత్త జీవితాన్ని ప్రారంభించుదాం, తిరిగి వచ్చేసేయి. నువ్వు తిరిగి రాకపోతే సూసైడ్ చేసుకుంటాను, నా మాట నమ్ము, నువ్వు చెప్పినట్లే నడుచుకుంటాను అంటూ ఫోన్లో బ్రతిమలాడేది. సంవత్సరం తర్వాత ఇండియా తిరిగి వచ్చేశాను. మళ్ళీ నరకం చూపించడం మొదలుపెట్టింది. లోలితతో అక్రమ సంబంధం పెట్టుకున్నానని కఠినంగా శిక్షించాలని కోర్టులో నా మీద కేసు వేసింది. చెప్పడం ముగించాడు తన్మయ్. అతను చెప్పిన విషయాలన్నీ విన్నాక విష్ణుకు కొన్ని డౌట్స్ వచ్చాయి. లోలితది పేద కుటుంబం కాదు, నీ నుంచి డబ్బు ఆశించాల్సిన అవసరం లేదు. మరి ఆమె అకౌంట్కి మీ భార్యాభర్తల జాయింట్ అకౌంట్ నుంచి ఎందుకు మనీ ట్రాన్స్ఫర్ చేశావు?
నైమిష కోర్టులో ఏం వాదిస్తున్నదంటే ఆమె డబ్బు నువ్వు లోలితకు ఇచ్చినట్లు చెబుతూ ఉంది తగిన సాక్ష్యాధారాలతో. మరెందుకు మీరిద్దరూ ఆ పొరపాటు చేశారు? నీ నుంచి లో లోలిత డబ్బు ఎందుకు తీసుకుంది? ఆమె ఖర్చులకా? అడిగాడు విష్ణు. లోలిత మీద ఆ అపవాదు పడటం దురదృష్టం. నా తెలివి తక్కువ పనులకి ఆ అమ్మాయి చిక్కుల్లో పడింది. ఆస్ట్రేలియా వెళ్లే ముందు కొంత డబ్బు అవసరం ఉందని జాయింట్ అకౌంట్ నుంచి లోలిత అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేశాను. ఆ నాలుగు లక్షల్లో ఒక్క పైసా కూడా లోలిత వాడుకోలేదు. ఆమెకు అవసరం కూడా లేదు మీరు అన్నట్లు. నైమిషకు తెలియకుండా ఆస్ట్రేలియా ఉద్యోగ ప్రయత్నాలు చేశాను. ఆ సమయంలో ఆ నాలుగు లక్షలు తన అకౌంట్ నుంచి డ్రా చేసి నాకే ఇచ్చేసింది. కాఫీ కార్నర్కు వెళ్ళినా షాపింగ్ మాల్కు వెళ్ళినా నా చేత డబ్బు ఖర్చు పెట్టించేది కాదు. అతను చెప్పిందంతా ఆసక్తిగా విన్నాడు విష్ణు. జాయింట్ అకౌంట్ అయినప్పుడు డబ్బు ఎవరి అకౌంట్లోనైనా వేసే హక్కు అకౌంట్ హోల్డర్కు ఉంటుంది. లీగల్గా అదేం తప్పేం కాదు. నైమిష డబ్బు లోలితకు ఇచ్చాడన్న వాదనను కోర్టులో తేలిగ్గానే ఎదుర్కొనవచ్చు. ఏదో అవసరం ఉండి తన్మయ్ దగ్గర నుండి డబ్బు తీసుకుని తిరిగి వడ్డీతో సహా చెల్లించినట్లు అతను ఇచ్చిన రసీదు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే సరిపోతుంది. ప్రతి చిన్న విషయాన్ని తనతో చర్చించిన అతనికి కృతజ్ఞతలు చెప్పి అక్కడి నుంచి వచ్చేశాడు విష్ణు. తరువాత ఇంటి వెనక ఆవరణలో బాదం చెట్టు ఉంది. పచ్చని ఆకులతో చెట్టు దట్టంగా ఉంది. చెట్టు కొమ్మలు ఆకులు మధ్యగా ఉదయం ఉదయం ఎండ ఎండ చెట్టు మొదలు దగ్గరున్న అరుగు మీద పడుతూ ఉంది. ఉదయభానుడి కిరణాలు పిల్లతమ్మెరలు ఆహ్లాదాన్ని కలిగించాయి విష్ణుకి. సుంకయ్య వచ్చాడు. అక్కడ చేతిలో న్యూస్ పేపర్ పట్టుకొని, ఇదిగో బాబు ఈరోజు పేపరు విష్ణుకు ఇచ్చాడు. మీరెందుకు తీసుకువచ్చారు? నేను నేనే హాల్లోకి వచ్చినప్పుడు పేపర్ చదివేవాడిని కదా. కాసేపు మీ దగ్గర కూర్చుంటే లోకం సంగతులు లోకం సంగతులు చెబుతారు. బాగా చదువుకున్నవారు కదా అన్నాడు సుంకయ్య. మా చదువులు నౌకరీ చదువులు తాత, జ్ఞానాన్నిచ్చే చదువు కాదు. ఉద్యోగం కూడా చదువు పూర్తవగానే వస్తుందన్న నమ్మకం ఉండదు. ఉద్యోగం వచ్చినా పెద్ద ఇల్లు, మంచి కారు, ఖరీదైన దుస్తులు కొనుక్కోవటానికి జీతం డబ్బులు ఉపయోగపడతాయి. అవన్నీ సమకూర్చుకున్నాక సుఖంగా ఉండలేకపోతున్నారు. పెద్దవాళ్ల నుంచి ఆత్మీయత, క్రమశిక్షణ, త్యాగాలు నేర్చుకోవటం లేదు. యువత జీవనశైలి సరిగ్గా లేదు. యాంత్రిక జీవనానికి అలవాటు పడ్డారు. గమ్యం తెలుసుకోకుండా పరుగులు తీస్తున్నాం అన్నాడు విష్ణు. అవును బాబు, వసుంధరమ్మ గారు ఎన్నో పుస్తకాలు సేకరించారు. పెద్ద వయసులో కూడా రోజు ఏదో ఒక పుస్తకం చదవాల్సిందే. మా లోలితమ్మ వాళ్ళ నాయనమ్మను ఎగతాళి చేస్తుంది. ఎన్నో పుస్తకాలు చదువుతున్నావు, ఎంతో జ్ఞానం నీ బుర్రలో ఇమిడిపోతూ ఉంటుంది, బూజు పట్టిపోయి ఉంటుంది. రేపు నువ్వు చనిపోతే నీతో పాటే ఆ విజ్ఞానం పోతుంది కదా అంటుంది మా చిన్నమ్మ. మా పెద్దమ్మ గారు నవ్వి ఊరుకుంటారు. ఎవరేమన్నా నొచ్చుకొని వసుంధరమ్మ గారిని చూస్తే ఆశ్చర్యమేస్తుంది బాబు. మొన్న మొన్న ఈ మధ్య మారుతి వచ్చి వాళ్ళ అమ్మ మీద ఎగిరాడు.
మా అమ్మాయిని మా దగ్గర ఉంచుకుంటే వద్దన్నావు. కాదు కూడదని నువ్వే పెంచావు. నీ పెంపకంలో లోలిత ఎలా తయారైందో అర్థమైందా అని ఎగిరాడు. హైకోర్టు, సుప్రీంకోర్టుల్లో తము తను గెలిచిన కేసుల గురించి గొప్పగా చెప్పాడు తల్లికి కూతురికి. లోలిత తన దగ్గర ఉన్నట్లయితే పెద్ద డాక్టరో ఆఫీసరో అయి ఉండేదని తల ఎగరేస్తూ అన్నాడు. మా పెద్దమ్మగారు నవ్వేసి చిన్న కథ చెప్పారు. అలెగ్జాండర్ ఒక్కొక్క దేశాన్ని జయించుకుంటూ జైత్రయాత్ర సాగిస్తూ ముందుకు పోతున్నాడు. ప్రపంచంలో అందరికంటే నేనే గొప్ప అని అనుకుంటూ ఉండేవాడు. ఒకరోజు గోడ మీద చిత్రపటం చూశాడు. అది ఒక పక్కకు వాలిపోయి ఉంది. ఆ చిత్రపటాన్ని సరిగ్గా పెడదామని ప్రయత్నించాడు. ఐదున్నర అడుగులు ఎత్తు ఉండే అలెగ్జాండర్కు ఆ పటం అందలేదు. ఆయన వెనుక నిలబడ్డ బాడీగార్డ్ ఆరున్నర అడుగులు ఎత్తు ఉంటాడు. అతను ఆ చిత్రపటాన్ని సరిగ్గా గోడకు ఫిక్స్ చేశాడు. తను చెయ్యలేని పనంటూ ఉండదని గర్వ గర్వంగా తిరిగి అలెగ్జాండర్కు జ్ఞానోదయం అయ్యింది. నాకంటే పొడుగే కానీ నాకంటే గొప్పవాడివి కాదు అంటూ గాయపడ్డ మనస్సును కుదుటపరుచుకొని హుంకరిస్తూ ముందుకు సాగాడు అలెగ్జాండర్. ఆ కథ విని నవ్వుకున్నాడు విష్ణు. మారుతి గారి పూర్వీకుల గురించి చెప్పు తాత అడిగాడు విష్ణు. పాత విషయాలు చెప్పడం అంటే సుంకయ్యకు బాగా ఇష్టం. మారుతి ముత్తాత పేరు బుచ్చినాయుడు బాబు. ఆయన కూడా మీలాగే ప్లీడరు. జిల్లా కోర్టులో వాదిస్తూ ఉండేవాడు. ఎటువంటి వ్యాజ్యమైనా గెలిచి తీరవలసిందే. పొరపాటున కేసు వీగిపోతే ప్రీవీ కౌన్సిలర్తో అప్పీల్ చేసేవాడు. జిల్లా కోర్టు తీర్పును ప్రీవీ కౌన్సిల్లో కొట్టివేసేదాకా నిద్రపోయేవాడు కాదట. ఎప్పుడూ మద్రాసు, కలకత్తా వెళ్తూ ఉండేవాడు. పెద్ద కోర్టులు అక్కడే ఉండేవి. ఆ మారస ఆ వారసత్వం మారుతికి వచ్చింది. బుచ్చినాయుడు కొడుకు పేరు కుప్పుస్వామి. ముక్ష్యాల ఆస్థానంలో దివానుగా పనిచేశారు. అక్కడి నుంచి చల్లపల్లి వచ్చేసి ఇక్కడ ఈ భవనం కట్టుకున్నారు. వసుంధరాదేవి పెళ్లి అయ్యాకే ఇక్కడికి వచ్చాం. మా నాన్న కుప్పుస్వామి దగ్గర బంట్రోతుగా పనిచేసేవాడు. ఇక్కడికి వచ్చాక కుప్పుస్వామి గారు మా నాన్న చనిపోయారు. వసుంధరాదేవి నాది దాదాపుగా ఒకే వయసు. అన్నా చెల్లెలుగా మెసలేవాళ్ళం. ఇప్పటికీ నన్ను ఆమె గౌరవంగా సొంత అన్నయ్యలాగా చూస్తూ ఉంటుంది. చిన్నప్పుడు మారుతి నన్ను మామయ్య అని పిలిచేవాడు. ఈ భవనం మనకు అచ్చి రాలేదు. కొత్త ఇల్లు కట్టుకున్నాకే తాత నాన్న రెండు సంవత్సరాల తేడాతో చనిపోయారు. అమ్మేద్దాం అంటూ ఉంటాడు మారుతి. మారుతి మాటలు కొట్టుపారేసేది వసుంధరాదేవి. మనిషి అదృష్టం దురదృష్టం భవనాలతో రాదు. మనం చేసే పనులను బట్టే మంచి చెడు జరుగుతూ ఉంటాయి. ఏ పని చేసినా పట్టుదలతో చెయ్యాలి, నవ్వుకుంటూ చెయ్యాలి, ఏడుస్తూ ఏదీ చెయ్యకూడదు. చెడు జరిగినా ఏడుపు మొహం పెట్టకూడదు. పుట్టిన ప్రతి మనిషి ఏదో ఒకరోజు చనిపోతాడు. ఆ మరణం ఎప్పుడన్నది అంతుపట్టని రహస్యం. మనం అనుకున్నవి ఏవీ వెంటరావు. కలిసి వస్తుందనుకున్న ఇల్లు కూడా కొంతకాలమే ఆ ఇంట్లో ఉండనిస్తుంది. ఏదో ఒకరోజు కాటికి సిద్ధం చేస్తుంది. ఇంట్లో కూడా ఉండనివ్వదు శవాన్ని. జీవితమే ఎంతో అస్థిరమైనది. తాత్కాలికంగా ఉండనిచ్చే ఇంటిని గురించిన ఆలోచన ఎందుకు అంది ఆమె.
మరోసారి ఆ ప్రస్తావన తేలేదు మారుతి. బాబూ, ఇంట్లో స్టోర్ రూమ్ ఉంది. పాతకాలం నాటి భోషాణం ఉంది. దానిలో గ్రామఫోన్ పెట్టె, హార్మోనియం, ప్రాజెక్టరు ఉన్నాయి. పాతకాలం నాటి కోర్టు దస్తావేజులు కూడా ఉన్నాయి. ఆ కోర్టు కాగితాలు మీకేమన్నా పనికి వస్తాయేమో చూడండి అన్నాడు సుంకయ్య. కోర్టు దస్తావేజులు చూడాలని కుతూహలం ఏర్పడింది విష్ణుకి. స్టోర్ రూముకు వెళ్లారిద్దరూ. భోషాణానికి బాగా దుమ్ము పట్టింది. పాతగుడ్డతో దులిపాడు విష్ణు. భోషాణం పై వైపున ఉన్న చెక్క అరలు తీయడం సుంకయ్య వల్ల కాకపోతే తనే బలంగా లాగి మూత తెరిచాడు. తరువాత గ్రామఫోన్ పెట్టె, హార్మోనియం పెట్టె, ప్రాజెక్టరు కనిపించాయి. జాగ్రత్తగా వాటిని బయటకు తీశాడు విష్ణు. అవేవీ పనిచేసే స్థితిలో లేవు. రిపేరు చేయిస్తే ప్రొజెక్టరు, గ్రామఫోను పని చేయొచ్చు అనుకున్నాడు. పైన బరువైన వస్తువులు ఉంచడంతో హార్మోనియం మాత్రం ముక్కలు చెక్కలుగా ఉంది. ప్రొజెక్టరు యాభై ఏళ్ల నాటిది. కొడాక్ కంపెనీది. పాతకాలం నాటి ఫిల్ముల డబ్బాలు ఉన్నాయి. కాంచనమాల, నాగయ్య కాలం నాటి సినిమా ఫిల్ములు అవి. కోర్టు దస్తావేజులు ఎర్రటి మఖమల్ గుడ్డలో చుట్టబడి ఉన్నాయి. ఒక్కొక్కటి తీసి చూశాడు. బ్రిటిష్ కాలం నాటి కోర్టు డిక్రీలు, అఫిడవిట్లు, కోర్టు ఆర్డర్లు ఉన్నాయి. అవన్నీ ఎక్కువగా భూములకు, పొలం గట్లకు సంబంధించిన వాక్యాల కాగితాలివి. కొన్ని కాగితాలు మడత విప్పగానే చిరిగిపోయాయి. చదవటానికి వీలుగా ఉన్న కాగితాలు తీసి పక్కన పెట్టాడు. అప్పట్లో వాడిన భాష, కోర్టు ఆర్డర్లు కూడా ఆసక్తిగా చదివించాయి. లోలిత వచ్చింది స్టోర్ రూమ్ దగ్గరికి. బ్రేక్ఫాస్ట్ చేయకుండా ఎక్కడికి వెళ్ళావా అని ఇల్లంతా వెతుకుతున్నాను. ఇక్కడ ఉన్నావా? స్టోర్ రూంలో ఏమున్నాయి? చెత్తా చెదారం తప్పితే. చేతులు వాష్ చేసుకుని డైనింగ్ హాలుకు రండి. నాకు ఆకలిగా ఉంది. బ్రేక్ఫాస్ట్ చేద్దాం అంది లోలిత. నువ్వు టిఫిన్ చేసేయి, అరగంట తర్వాత వస్తాను అన్నాడు విష్ణు. నువ్వు తినకపోతే నేను తినను. ఇక్కడ నీ పక్కనే కూర్చుంటాను. మొండిపిల్ల బాబు, మీరు వెళ్ళండి. మరోసారి ఇవన్నీ తీరిగ్గా చూద్దురుగాని అన్నాడు సుంకయ్య. అక్కడ నుంచి కదలక తప్పలేదు విష్ణుకి. ఐదవ భాగం ఇంతటితోటి ఆపేద్దాం. తిరిగి ఆరో భాగంలో కలుద్దాం.